చైనా బలగాలను మన సైనికులు చిత్తుగా ఓడించారు. కదన రంగంలోనే కాదు, క్రీడారంగంలోనూ భారత్ ఓటమిని ఒప్పుకోదని చాటి చెప్పారు. ఈ మేరకు సూడాన్లో శాంతి స్థాపన కోసం ఐక్యరాజ్య సమితి తరపున వెళ్లిన భారత సైనిక బలగాలకు, అక్కడున్న చైనా సైనికులకు తాజాగా టగ్ ఆఫ్ వార్ పోటీ జరిగింది. సరదాగా సాగిన ఈ ఆటలో మన సైనికులు సత్తా చాటారు. చైనా సైనికులను ఓడించి సంతోషంతో డాన్సులు చేశారు. ఈ ఆటకు సంబంధించిన వీడియోని ఆర్మీ ఉన్నతాధికారులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇండియా వర్సెస్ చైనా అంటూ పోస్ట్ చేసిన ఈ వీడియో ప్రస్తుతం ట్విట్టర్లో ట్రెండింగ్గా మారింది. సూడాన్లో శాంతి ఒప్పందంలో భాగంగా ఐక్యరాజ్యసమితి బలగాలను మోహరించింది. United Nations Mission in the Sudan పేరుతో ఏర్పాటు చేసిన మిషన్లో భారత్తో పాటు చైనా బలగాలు కూడా ఉన్నాయి. శాంతి స్థాపనకు కృషి చేయడంతో పాటు మానవతా సాయం, భద్రత, మానవ హక్కుల ప్రమోషన్ తదితర లక్ష్యాలతో ఈ మిషన్ను ఐరాస ఏర్పాటు చేసింది.